Mulugu జిల్లా బండారుపల్లిలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి మంత్రి Sitakka హాజరయ్యారు. ప్రజల నుంచి ప్రజాపాలన దరఖాస్తులను ఆమె స్వీకరించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ప్రజాపాలన అందించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఆమె తెలిపారు. ఇక గ్రామీణ స్థాయి నుండి అభివృద్ధి జరిగే విధంగా మండల, జిల్లా స్థాయి అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని అన్నారు. ప్రజల అభివృద్ధికి సహకరించే అధికారులను నెత్తిమీద పెట్టుకుంటామని, పనిచేయని అధికారులపై చర్యలు తీసుకోవడానికి వెనకాడబోము అంటూ అధికారులను మంత్రి Sitakka హెచ్చరించారు.
పథకాలను వివరిస్తూ మా సారథి గాయకుడు కోరుకొండ నరేష్ వద్ద మరి ఈ పాట.
ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ప్రజలకు ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉంటుంది. మేము ఎలాంటి ఆడంబరాలు, అనవసరమైనటువంటి ఖర్చు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు, అలాంటి అవసరం లేదు. ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఖచ్చితంగా చేస్తాం. గతంలో మీరందరూ చూసిర్రు, ధాన్యం కొనుగోలు చేయాలంటే ఎన్ని, నాకైతే రోజు రోడ్ల మీద కూడా అనేక సార్లు ధర్నాలు కూడా చేసింది. ఈసారి పైన తీసుకున్నటువంటి అనేక మార్పులు నిర్ణయాలతోటి చకాచక ధాన్యం కూడా పోయిందా లేదా, అమ్ముడు పోతుందా, వడ్లు తీసుకుపోతున్నారు కదా, అది కళ్ళాల కాడికే వచ్చి. అంటే కొన్ని చిన్న చిన్న సబ్జెక్టులే, కానీ అవి అట్లా పెండింగ్ పెట్టడంతో కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అందుకని నేను అధికారులకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఏ పని అవుతుంది ఏ పని కాదు. కాకుంటే కాదు అమ్మ ఇది నా పరిధిలో లేదు, ఇది ఈ పద్ధతిలో అయితే అవుతుంది లేకుంటే లేదు. 10 సార్లు తిప్పించుకోవద్దు. ఈ యొక్క ఇచ్చిన మాట.